హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్లో కూడా మీకు మహేశ్వరి సిల్క్ శారీస్ చాలామంది అడుగుతున్నటువంటి కలెక్షను. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్ శారీస్, బట్ మన దగ్గర వచ్చేసరికి చిన్న చిన్న మిస్టేక్స్లో అయితే వచ్చాయండి. సో మిస్టేక్స్ కూడా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీలో అయితే ఇదిగోండి ఇలాగా, ఓకే, డ్యామేజ్ అయితే ఉంటాయి అక్కడక్కడ వచ్చేసి మీకు. ఇక్కడ కూడా ఉంది. బట్ శారీ యొక్క డిజైన్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది నెంబర్ వన్గా. అండ్ ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఈ విధమైతే వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ ఏమో ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి శారీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 599 అండి. Single sari shipping extra, any two saris free shipping ఇది. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా రమా బ్లూ కలర్ కాంబినేషన్ లాగా మనకి ఇలా వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి కూడా ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇదండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు, ఓకేనా. శారీ అయితే ఇలా వస్తుందండి, 599 plus shipping. Next one అండి, మరొక శారీ అండి. ఇలా వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజు, పళ్ళు కాంబినేషన్ అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా ఇదండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు, ఓకేనా. టోటల్గా డిఫరెంట్గా ఉండేటువంటి శారీస్ డిజైన్స్ కూడా అన్నీ డిఫరెంట్గా అయితే వస్తాయి. అండ్ మహేశ్వరి సిల్క్ అయితే వస్తుంది. ప్యూర్ ఐటమ్స్ అండి ఇవన్నీ. మన దగ్గరకు వచ్చేసరికి మిస్టేక్స్లు, చిన్న చిన్న మిస్టేక్స్ మిస్ప్రింట్స్లో అయితే వస్తాయి. 599 పడుతుంది. నెక్స్ట్ వన్ అండి. సో అదే కాంబినేషన్ ఇందాక చూపించినటువంటిది సేమ్ డిజైన్. ఇది కలర్ గ్రీను, అది వచ్చేసి మీకు చీకో కలర్ వస్తుంది. సో రెండు కలర్స్లో మనకి సేమ్ డిజైన్ అయితే ఉన్నాయి. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇలాగా, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుంది శారీ, 599 మాత్రమే. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ ఇలా వస్తుంది. పైన బార్డర్ అండ్ కింద బార్డర్ వచ్చేసి సేమ్ యాస్టీజ్ అయితే వస్తుందండి. మంచి పింక్, ఫుల్ షైనింగ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది, డ్యామేజ్ అయితే ఇక్కడ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజు. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. 599 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ చూడండి. డిజైన్ అండ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది ఈ శారీ. అండ్ బ్లౌజ్ ఇలాగా బ్లాక్ అండి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మనకి బ్లాక్ అండ్ చిన్న జరీ బోర్డర్, రిబ్బన్ సైజ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా. 599 అండి each one sari cost. Next one అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను. ప్లెయిన్ కాన్సెప్టే చాలా బాగున్నాయండి. ఈ టైప్ ఆఫ్లో వచ్చేసి ప్లెయిన్ శారీసే చాలా బాగున్నాయి. ఇట్లా మనకి డిజైనర్ బ్లౌజెస్, పళ్ళు హెవీగా వస్తున్నాయి కాబట్టి సో ఈ కాన్సెప్ట్ చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ ఇది కూడా మంచి పింక్లో కూడా చాలా షైనింగ్ ఉంది. ఇట్లాంటి ప్లెయిన్లో వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంది. సూపర్గా ఉంది శారీ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా 599.
సో మరొక డిజైన్ అండి, ఇది కూడా చూడండి ఇలా వస్తుంది. బ్లాక్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ కూడా as it is same border, black shade అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలాగ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో పళ్ళు అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసి మీకు. రిమైనింగ్ శారీ అంతా సో ఇలా బొమ్మల డిజైన్ థీమ్ అయితే వస్తుందండి. ఓకేనా? సో జస్ట్ ఓన్లీ 599లోనే మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 599 అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, వైట్ కాంబినేషను, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్ అయితే వస్తుంది. ఇక్కడ బోర్డర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, కలర్ వచ్చేసి కాంట్రాస్ట్. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధమైన శారీ అయితే వస్తుందండి. Just only 599. Next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ ఈ విధంగా అయితే వస్తుంది. శారీ డిజైన్ అండ్ కలర్ అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. సో ఇదొక శారీ అయితే ఉందండి ఇందులో వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. జస్ట్ ఓన్లీ 599 అండి ఈచ్ వన్ శారీ. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. దీనిలో కూడా ఇక్కడ కలర్ అంటినట్లుగా ఇక్కడ ఉంది చూసారా. సో దీనిలో వచ్చేసి ప్రాబ్లం అదేనమాట. ఓకే, అలా అని మీకు మిస్టేక్స్ అని అన్నిట్లో ఏమి ఉండవండి. సో ఇది ఒకటి అర వస్తే రావచ్చని అందుకని మేము ఉద్దేశంతోనే చెప్తాం. ఇలాంటి మరకలు కానీ ఏదైనా చిన్న హోల్స్ కానీ వచ్చిన వాటిలో క్లియర్గానే చూపిస్తాను. దీనికి ఇక్కడ కూడా వచ్చింది. సో ఓకేనా, ఇక్కడ కలర్ అంటినట్టుగా ఇక్కడ కూడా ఉందన్నమాట. దీనిలో సో కొంచెం ఎక్కువగానే ఉంది, ఇక్కడ కూడా వచ్చింది, బట్ పైన కూడా ఇక్కడ కూడా ఉంది. దీనికి వచ్చేసి ఇది వచ్చేసి మీకు 499కి ఇచ్చేద్దాము, ఫ్రీ షిప్పింగ్. 400కే ఇచ్చేద్దాంలేండి. 400 షిప్పింగ్ ఉంటుందండి. 400 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ ప్రైస్కి అయితే ఈ శారీ అయితే.